హలో అందరికీ, sorakaya paratha రెసిపీని చూసేద్దామా? చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్తీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక సగం సొరకాయని తీసుకుంటున్నాను. లేతగా ఉన్న సొరకాయ అయితే చాలా బాగుంటుంది. ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక ఇంచు అల్లం ముక్కని, మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, ఒక పావు కప్పు వరకు శనగపిండి, ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న ఆ పేస్ట్ అంతటిని వేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడ ఉప్పు, పసుపుని వేసి మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. మనం సో తీసుకున్న సొరకాయకి పిండికి కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసి మంచిగా ప్రెస్ చేసుకొని చపాతీలాగా చేసేసుకోవడమే. మీకు ఇష్టమైతే ఆయిల్తో కాల్చుకోండి, లేదంటే ఆ విధంగా కూడా కాల్చుకున్నా చాలా బాగుంటుంది. హెల్తీ రెసిపీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకా వివరంగా కావాలి ఈ వీడియో అనుకుంటే నేను వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే please subscribe. Thanks for watching. Bye bye.